హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన pithikipappu masala curry ఎలా చేయాలో చూద్దాము. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాముల పితికిపప్పును తీసుకున్నాను. తర్వాత మసాలా కోసము ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ప సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరిని వేసుకోండి. తర్వాత ఆనియన్స్ను కూడా వేసుకోండి. కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోండి. ఇందులోకి తెల్లగడ్డలను కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి, వన్ టేబుల్ స్పూన్ కారంను వేసుకోండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోండి. మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి అందులో ప్యాన్ పెట్టుకోండి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు చెక్క, మూడు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ సాసవలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరాను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇందులోకి ముందే మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఎర్రగడ్డలను కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసి అది కూడా ఫ్రై చేయండి. ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోండి. అది కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు అన్నీ ఫ్రై అయ్యాయి. ఇందులోకి మనము ముందే మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి బాగా కలుపుకొని బాగా ఫ్రై చేయండి. మంట అనేది లో ఫ్లేమ్లో ఉండే విధంగా చూసుకోండి. మీకు కావాలంటే కొంచెం ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మసాలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి పితికి పప్పులను కూడా వేసి ఒకసారి బాగా బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టి పది పదహైదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి.
తర్వాత మూత తీసి చూస్తే దాంట్లో ఉండే నీరంతా ఇంకిపోయి మంచి వాసన వస్తుంది. అప్పుడు ఒకసారి కలుపుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.